ఆత్మకూరు అభివృద్ధి కోసం యువత ఆరాటం, ముందుతరాల భవిష్యత్తు కోసమే ఈ పోరాటం అంటున్న సీనియర్ కాంగ్రెస్ నాయకులు. తెలంగాణ రాష్ట్ర మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి ఆదేశానుసారం సీనియర్ కాంగ్రెస్ నాయకులు రహమతుల్లా, నల్గొండ శ్రీనివాసులు, తులసి రాజ్, పరమేష్ దేవరకద్ర నియోజకవర్గం ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డిని కలిశారు. జూరాల గ్రామం దగ్గర కృష్ణా నదిపై నిర్మిస్తున్న బ్రిడ్జి విషయంలో తమ అభిప్రాయం తెలపమన్నారు. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఈ వంతెనను ఖచ్చితంగా కృష్ణానదిపై నిర్మించాలని అన్నారు. గద్వాల కొత్తపల్లి జూరాల ఆత్మకూరు లింక్ కలిపి తీరాలని వారు ఆమోదం తెలుపుతూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆత్మకూర్ జూరాల దగ్గర బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని తన ఆమోదం తెలుపుతూ లెటర్ ప్యాడ్పై తన అభిప్రాయం తెలుపుతూ మంత్రి వాకిటి శ్రీహరి ఆదేశానుసారం ఆత్మకూరు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పరమేష్, రహమతుల్లా, తులసిరాజు యాదవ్, పట్టణ అధ్యక్షులు నల్గొండ శ్రీనివాస్కి లెటర్ను అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు సంతోషం వ్యక్తం చేస్తూ ఈ వినతి పత్రాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అందించేందుకు వారు హైదరాబాద్ తరలి వెళ్లారు.